నంద్యాల జిల్లా ఆళ్లగడ్డ మండలంలోని ఓబులంపల్లి యాదవాడ గ్రామంలో 57 లక్షల రూపాయల నిధులతో నిర్మించిన సీసీ రోడ్లను ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ మీడియాతో మాట్లాడుతూ గత 5 ఏళ్లుగా ఎక్కడా జరిగిన అభివృద్ధి ఇప్పుడు తమ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే చేసి చూపిస్తున్నామన్నారు. డిప్యూటీ సీఎంగా పవన్ కళ్యాణ్ బాధ్యతలు స్వీకరించిన తర్వాత ప్రతి గ్రామాన్ని అభివృద్ధి చేయాలని కంకణం కట్టుకుని ఎన్ఆర్ఈజీఎస్ నిధులను రాష్ట్ర వ్యాప్తంగా ఇవ్వడం జరిగిందన్నారు. పార్టీలకు అతీతంగా వైసీపీ సర్పంచ్ అయినా టీడీపీ సర్పంచ్ అయినా నిధులు మాత్రం మేము ఖచ్చితంగా కేటాయిస్తున్నట్లు ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ తెలిపారు.
స్వస్తి తే వనస్పతే స్వస్తి మే వనస్పతే.
తాలూకాలో ఓబులంపల్లె అదేవిధంగా యాదవాడ గ్రామాలలో ప్రభుత్వం వచ్చిన తర్వాత మొదటిసారి ఈరోజు రోడ్డు శిలాఫలకాలు ఓపెనింగ్ ఈరోజు పెట్టుకోవడం జరిగింది. నిజంగా ప్రజలందరూ కూడా ఈ విధంగా రోడ్లు వేసి శిలాఫలకాలు ఓపెన్ చేస్తుంటే కూడా గత 5 సంవత్సరాల్లో ఎప్పుడు కూడా చూడని అభివృద్ధి ఇప్పుడు చూస్తున్నామని చెప్పి కూడా ప్రజలు చాలా ఆనందపడుతున్నారు, సంతోషపడుతున్నారు. ఒక నమ్మకం అనేది ఈ రోజు ప్రజలందరూ కూడా ఈ ప్రభుత్వంలో మనకి మంచి జరగబోతుంది, ఈ ప్రభుత్వంలో అభివృద్ధి కార్యక్రమాలు జరగబోతున్నాయి, ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మనకి మేలు జరగబోతున్న ఒక నమ్మకం ఈ రోజు ప్రజలందరూ కూడా ఈ రోజు కనిపిస్తుంది వాళ్ళ ముఖాలలో కూడా. ఈరోజు ఆళ్లగడ్డ తాలూకానే కాదు, రాష్ట్రం మొత్తంలో కూడా చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత, పవన్ కళ్యాణ్ గారు మరి ఏదైతే బాధ్యతలు తీసుకున్న తర్వాత గ్రామ స్థాయిలో అభివృద్ధి కార్యక్రమాలు చేయాలి, గ్రామాలలో 5 సంవత్సరాలు పడిన ఇబ్బందులు ప్రజలు మర్చిపోవాలంటే వెంటనే వాళ్ళకి మార్పు చూపించాలన్న ఒక ఆలోచనతో ఎన్ఆర్ఈజిఎస్ నిధుల కింద మరి మండలానికి 2 కోట్లని గతంలో కూడా ఆయన ఇవ్వడం జరిగింది. కానీ ఆ 2 కోట్లతో ఇంకా సరిపోవు, ఇంకా కావాలని కూడా మనం కలెక్టర్ గారికి లెటర్ పెట్టడం జరిగిందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఆళ్లగడ్డ తాలూకా మొత్తంలో 240 వర్కులు శాంక్షన్ అయినాయి. 13 కోట్ల మరి 46 లక్షలు ఆళ్లగడ్డ తాలూకాకి శాంక్షన్ అవుతే దీంట్లో ఆల్రెడీ 211 వర్కులు పూర్తి చేయడం జరిగింది. ఇంకా 29 వర్కులు ప్రోగ్రెస్ లో ఉన్నాయి. అంటే 100% నిధులు ఇచ్చినవి ఎక్కడ కూడా మిస్యూజ్ కాకుండా, ఎక్కడ కూడా నిధులు ఇచ్చిన వెంటనే తర్వాత చేసుకోవచ్చులే, మాకు బిల్లులు వచ్చినప్పుడు చేద్దామనేది కాకుండా, కార్యకర్త ఈ ప్రభుత్వంలో రోడ్లు వేసిన వెంటనే, పనులు చేసిన వెంటనే బిల్లులు ఈ రోజు కాకపోయినా రేపన్నా వస్తాయి ఒక నమ్మకంతో ఈ రోజు వాళ్ళు కూడా పనులు మొదలు పెట్టడం జరిగింది. ఈ రోజు వైసీపీ నాయకులు, తెలుగుదేశం పార్టీ నాయకులు ఈరోజు ఒక తేడా అనేది ప్రజలు గమనిస్తున్నారు. వైసీపీ ప్రభుత్వంలోకి వచ్చినప్పుడు ఏ విధంగా పరిపాలన చేస్తున్నారు అనేది కూడా ప్రజలు గమనిస్తున్నారు. ఈరోజు గ్రామాలలో మనం చూసుకుంటే గతంలో జగన్ ఉన్నప్పుడు సర్పంచ్ నిధులు కొట్టేసినాడు, ఆఖరికి ఏంటంటే తప్పుడు కేసులు పెట్టడం తప్ప వైసీపీ నాయకులు గత 5 సంవత్సరాలు చేసింది ఏమీ లేదు. నేను గ్రామాల్లో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా వాళ్ళకి 40 లక్షల రూపాయలతో వర్కులు చేసినాం. యాదవాడకి 17 లక్షల రూపాయలతో వర్కులు చేసినాం. ఇంకా రాబోతున్నాయి. ప్రతి ఒక్క గ్రామంలో ఓపెనింగ్లు చేస్తాం. ఇంకా వచ్చే రోజుల్లో కూడా ఎక్కువ శాతం నిధులు తీసుకొచ్చి గ్రామాలలో రోడ్లే కాకుండా కాలువలు కూడా చాలా చాలా ముఖ్యం. వర్షాలు పడినప్పుడు ఆ వర్షం నీళ్ళన్నీ కూడా, డ్రైనేజ్ నీళ్ళన్నీ కూడా ఇళ్లలోకి వచ్చే కార్యక్రమం గతంలో మనం చూసినాం. అటువంటి పరిస్థితి రాకుండా మామూలుగా అయితే కాలువలు కూడా ఇప్పుడు వేయాల్సింది, కానీ కొన్ని టెక్నికల్ ప్రాబ్లమ్స్ వల్ల ఆర్డబ్ల్యూఎస్ వాళ్ళు కాలువలు వేయలేకపోయినారు. ఈసారి తప్పకుండా వచ్చే రోజుల్లో నిధులు వచ్చిన వెంటనే కూడా వర్షాకాలం మొదలు కాకముందనే చాలా వరకు గ్రామాలలో కాలువలు వేపిస్తామని చెప్పి కూడా ప్రజలందరికీ కూడా తెలియజేసుకుంటూ, ప్రజలందరి తరపు నుంచి తెలుగుదేశం పార్టీ, అదేవిధంగా జనసేన, అదేవిధంగా బీజేపీ, ఎన్డీఏ ప్రభుత్వంకి ఈ రోజు ప్రజలు మద్దతు తెలుపుతున్నారు. ఎన్డీఏ ప్రభుత్వం ఉంటేనే మనకి మేలు జరుగుతుందని చెప్పి గట్టిగా నమ్ముతున్నారు. ఈ రోజు ప్రజలందరి తరపు నుంచి, మా అందరి తరపు నుంచి ఈ కార్యక్రమాలు పెట్టుకోవడానికి అవకాశం ఇచ్చిన పవన్ కళ్యాణ్ గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ప్రజలందరూ నమ్మకం పెట్టుకొని ఉండండి. వచ్చే రోజుల్లో మీకు పెన్షన్లు, స్థలాలు, ఇల్లు, అదేవిధంగా ఏ అభివృద్ధి కార్యక్రమాలు చేయాలన్నా కూడా చేసి పెడతాము.